వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఏపీలో ఎవరు గెలుస్తారన్నది సందేహాల్లో అందరిలో కూడా నెలకొంది. మరి ఈ యొక్క సందేహాలకి చిక్ పెడుతూ తాజాగా జీ న్యూస్ మ్యాట్రిక్స్ తన సర్వే ఫలితాలను అయితే తాజాగా అఫీషియల్గా వెల్లడించింది. మరి వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక లైక్ చేసేసండి. వీడియోని లైక్ చేసిన తర్వాత స్టార్ట్ చేసేద్దాం. ఇక ఏపీలో ఎన్నికల వేళ పలు సంస్థలు సర్వేలు అయితే నిర్వహిస్తున్నారు. మరి ఇందులో భాగంగానే జీ న్యూస్ మ్యాట్రిక్స్ తన సర్వే ఫలితాలు అయితే తాజాగా వెల్లడించింది. ఏపీలో మొత్తం కూడా 175 అసెంబ్లీ స్థానాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ యొక్క 155 అసెంబ్లీ స్థానాలకి గాను వైసీపీ చూసుకున్నట్లయితే 133 స్థానాల్లో విజయం అయితే సాధిస్తుందని తెలుస్తుంది. సో ఇది ఒక రకంగా చెప్పాలి అంటే అందరూ కూడా ఊహించవచ్చు, కొంతమంది ఊహించకపోవచ్చు కూడా. మరి ఈ యొక్క సర్వే మొత్తానికి ఏంటంటే ఈ రకమైన రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఇక వైసీపీకి 48% మేర ఓట్లయితే పోలవుతున్నాయని కూడా అర్థమైంది. అయితే టీడీపీ జనసేనకు 44% లోపే ఓట్లయితే వస్తాయని వెల్లడించింది. ఇక 25 లోక్సభ స్థానాలు ఉండగా 19 చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలుపొందనున్నట్లయితే ఆ సర్వేలో వెల్లడించారు. మొత్తానికి దీని యొక్క సర్వే రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఏది ఏమైనా సరే ప్రజల చేతుల్లోనే ఈ యొక్క ఓటింగ్ అనేది పడుతుంది కాబట్టి ఈ పోలింగ్ పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని పొలిటికల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.